జగనన్న పాలనలో సంక్షేమ పథకాలను తీసుకుని ఎలా నిలబడ్డామో అలాంటి పాలన కావాలంటే మరోసారి వైస్సార్సీపీకి ఓటు వేసి గెలిపించాలని హోంమంత్రి, గోపాలపురం వైస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ తానేటి వనిత అన్నారు. గోపాలపురం నియోజకవర్గంలోని నల్లజర్ల మండలం పోతవరం, సుభద్రపాలెం గ్రామాల్లో మన గోపాలపురం మండల మన ఆడపడుచు ఎన్నికల ప్రచార ర్యాలీని వనిత నిర్వహించారు. ఈ సందర్భంగా వనిత మాట్లాడుతూ రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేయాలని కోరారు. నాయకులు కారుమంచి రమేష్ తో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్దాం, ఎలా చెప్దాం? ఓటు వేసి అమ్మా, ఓటు వేసి జగనన్నకి thanks చెప్పాలి. ఏ గుర్తు మీద వేద్దాం? ఏ గుర్తమ్మా? ఫ్యాన్ గుర్తు మీద. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి జగనన్నని ఆశీర్వదించండి. మరి ఈ రోజున మనమందరం కూడా జగనన్న పాలనలో సంక్షేమ పథకాలన్నీ తీసుకుని మరి మన కుటుంబంలో ఉన్న ఇబ్బందులు, కష్టాలు, మరి పేదరికం నుండి మనం ఎలా బయటపడ్డామో మీ అందరికీ తెలుసు. అలాంటి మంచి పరిపాలన మనం పొందాలి అంటే జగనన్న మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. మీరంతా కూడా ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, జగనన్నని ఒక్కరిని చేసి ఎంతమంది కలిసి వస్తున్నారమ్మా? తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఆ ముగ్గురు కలిసి వస్తున్నారు జగనన్న మీద యుద్ధం చేయడానికి. మరి మీరంతా కూడా 2019లో ఎలా జగనన్నని మీ చల్లని ఆశీస్సులు ఇచ్చి ఆశీర్వదించారో అదే విధంగా మళ్ళీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.